అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. దూసుకెళ్దాం, ఏపీని నాలెడ్జ్ హబ్ పెట్టడమే లక్ష్యం. 2047 వృద్ధి రేటు 15% ఉండాలి. విశాఖలో GFST సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. అందరూ టెక్నాలజీ పెరిగితే ఉద్యోగాలు తగ్గిపోతాయంటారు, కానీ సాంకేతికత పెరిగే కొద్దీ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అత్యాధునిక సాంకేతికత కొత్త ఆవిష్కరణల అభివృద్ధికి దోహదం చేస్తుంది. ఈ విషయంలో ముందుండాలనే ఆంధ్రప్రదేశ్ను నాలెడ్జ్ హబ్గా నిలబెట్టాలన్న లక్ష్యం పెట్టుకున్నాం. డీప్ టెక్తో ఉపాధి మార్గాలు సృష్టించగలం. అభివృద్ధిలో మనల్ని వేగంగా నడిపించే ఈ సాంకేతికత కోసం మరిన్ని ప్రోత్సాహకాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పేదరిక నిర్మూలన, PPPP విధానం, వీటి నిర్వహణ, logistics, green and hydro energy, zero budget nature farming వంటి 10 ప్రణాళికా సూత్రాలను ప్రధానంగా తీసుకొని స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్ సిద్ధం చేస్తున్నామన్నారు. ఒక విజనరీ నాయకుడు ఉంటే ఎంత బాగా ఉంటుంది అనేది ఆయన మాటల్లోనే అర్థమవుతుంది, ఆయన చేతల్లో కూడా మనం చూస్తున్నాం కదా. నిజంగా 2047 నాటికి ఇవన్నీ కూడా డెవలప్ అయితే మన ఆంధ్రప్రదేశ్ నిజంగా స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుందండి. రేషన్ బియ్యం స్మగ్లింగ్పై సిట్, సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఏర్పాటు. కాకినాడ పరిధిలో నమోదైన 13 కేసుల అప్పగింత. ఈ మధ్య విరివిగా ఒక 1 వీక్ నుంచి రేషన్ బియ్యం స్మగ్లింగ్ అవుతూనే ఉన్నాయి. దాని గురించి ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ ఆధ్వర్యంలో ఈ సిట్ అనేది నిర్వహించడం జరుగుతుంది అనమాట. మొత్తం 13 కేసులు నమోదయ్యాయి అంటే అవి మొత్తం అంతా కూడా ఆ బ్రిజ్లాల్ గారికి అప్పగించడం జరిగింది. ఎక్కడి వారికి అక్కడే టిడ్కో ఇల్లు. ముందుగా నిజమైన లబ్ధిదారుల ఎంపిక. అమరావతిలో R5 జోన్పై సర్కారు కసరత్తు. అనువైన స్థలాల కోసం ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల కలెక్టర్ల అన్వేషణ. R5 zone వ్యవహారాలన్నీ చక్కదిద్దే దిశగా కూటమి ప్రభుత్వం అయితే అడుగు ఏర్పాటు చేసి ముందు జగన్ సర్కారు ఇచ్చిన పట్టాలను రద్దు చేసి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయనుంది. ఇది పరిస్థితి. నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఎక్కడి వారికి అక్కడే టిడ్కో ఇల్లు ఇస్తారంట.
ఏపీకి 8 కేంద్రీయ విద్యాలయాలు. కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం. 7,680 మంది విద్యార్థులకు ప్రయోజనం. రాష్ట్రంలో 43కి పెరగనున్న కేవీల సంఖ్య. గత 5 ఏళ్లలో దక్కిన స్కూళ్లు 2, ఈ వచ్చినవి 9. ఓకే. వైకాపాలు బహిర్గతం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పాప బహిర్గతం అంటే రెవెన్యూ సదస్సులో తొలి రోజు 645 సభల నిర్వహణ. తరలివచ్చిన రెవెన్యూ యంత్రాంగం, సమస్యలపై పెద్ద ఎత్తున వినతులు. గత వైకాపా పాలన శాపాలు, నేతల పాపాలు రెవెన్యూ సదస్సుల్లో బహిర్గతమవుతున్నాయి. నాటి దురాక్రమణలు, రీసర్వేలో ఘోర తప్పిదాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంటి సమస్యల పరిష్కారానికి గత 5 సంవత్సరాల్లో రెవెన్యూ కార్యాలయాలు పోయిన ప్రజల వద్దకు ఎన్డీఏ ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగాన్ని నేరుగా పంపించింది. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుంచి గ్రామ సదస్సులు ప్రారంభమయ్యాయి. వచ్చే నెల 8 వరకు జరగనున్న ఈ సదస్సులో తహసీల్దార్, ఇతర సిబ్బంది అందుబాటులో ఉంటున్నారు. ఇప్పటికే 645 సభలు నిర్వహిస్తే చాలా విపరీతంగా ఈ కంప్లైంట్లు, సమస్యలపై పెద్ద ఎత్తున వినతి పత్రాలు అయితే రావడం జరుగుతుందట. గోదాం నుంచి అక్రమంగా రేషన్ బియ్యం తరలింపు. తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుడి ఫిర్యాదు. గోదాం నుంచి రేషన్ బియ్యాన్ని కొందరు అక్రమంగా తరలిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలానికి చెందిన పోలినాటి వీరబాబు తెలిపారు. వారి చర్యలు తీసుకోవాలని తెదేపా నేతలను కోరారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజావేదికలో మాజీ మంత్రి పీతల సుజాత, మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రామాల్లో నిర్వహించే రెవెన్యూ సదస్సుల్లోనే భూ సమస్యలకు పరిష్కరించుకోవాలని సూచించారు. అక్కడ పరిష్కారం కాకుంటే తెదేపా కేంద్ర కార్యాలయానికి రావాలని అన్నారు. రేషన్ బియ్యం గురించి కంప్లైంట్ ఒకటి వెళ్ళింది. డీప్ టెక్తో తీసుకెళ్దాం. వైకాపా అనుకూల డిఎస్పీలకు సిట్లో చోటు. రేషన్ బియ్యం స్మగ్లింగ్, అక్రమ రవాణాపై దర్యాప్తు కోసం ఏర్పాటు చేసిన సిట్లో నియమితులైన డిఎస్పీల్లో కొందరు గత ప్రభుత్వ హయాంలో వైకాపాకు అనుకూలంగా పనిచేశారన్న ఫిర్యాదులున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు 10 నెలల ముందు దర్శి డీఎస్పీగా నియమితులైన తాటిపర్తి అశోక్ వర్ధన్ రెడ్డి వైకాపాకు కొమ్ము కాశారనే ఆరోపణలున్నాయి. వైవి సుబ్బారెడ్డి ఆయనకు ఒంగోలు డీఎస్పీ ఇప్పించారు. అప్పట్లో వైకాపా దీంతో వైవి సుబ్బారెడ్డి అప్పటి పట్టుబట్టి అశోక్ వర్ధన్ రెడ్డికి దర్శి డీఎస్పీగా పోస్టింగ్ ఇప్పించారు. అందుకు కృతజ్ఞతగా అశోక్ వర్ధన్ రెడ్డి ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థులకు అనుకూలంగా నాటి ప్రతిపక్ష తెదేపా వారిని అణిచివేసేలా పనిచేశారన్న ఫిర్యాదులున్నాయి. మందుల బాలసుందర్రావును ఎన్నికల్లో సరిగ్గా 3 నెలల ముందు మార్కాపురం డీఎస్పీగా నియమించారు. ఆయన వైకాపా అభ్యర్థులకు మేలు కలిగేలా వ్యవహరించారన్న ఆరోపణలున్నాయి. వైకాపా నేత బొత్స సత్యనారాయణ, ఆయన మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు పట్టుబట్టి మరీ ఎన్నికలకు 10 నెలల గోవిందరావుకు పోస్టింగ్ ఇప్పించారు. ఎన్నికల్లో వారికి అనుకూలంగా ఆయన పనిచేశారన్న ఫిర్యాదులున్నాయి. ప్రస్తుతం ఈ ముగ్గురికి పోస్టింగులు లేవు. పోలీసు ప్రధాన కార్యాలయంలో వెయిటింగ్లో ఉన్నారు. అందుబాటులో ఉన్న సిబ్బందిని వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో వీరిని సిట్లో నియమించారు. వీరి నియామకం వల్ల విస్మయం వ్యక్తమవుతుంది. నిజమే కదా మరి. ఈ రేషన్ బియ్యం ఆ స్మగ్లింగ్ సిట్లో చోటిస్తే వారు కరెక్ట్గా దర్యాప్తు చేస్తారని గ్యారంటీ ఏముంది? వైకాపా అనుకూలమైనటువంటి వాళ్ళనే కదా వాళ్ళని పెండింగ్లో ఉంచింది, వాళ్ళ ప్లేస్మెంట్లు ఇవ్వకుండా. దీనిలోకి తీసుకోవడం నిజంగా ఆశ్చర్యం. ఎందుకంటే ఇవి బయటికి రానివ్వకుండా చేసే అవకాశం ఉంటుంది కదా వారికి. ఆలోచించాలి మరి. జలజీవన్ పనుల్లో నిర్లక్ష్యపు ధార. పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి నుంచి క్షేత్రస్థాయి వరకు ఉదాసీనతే. 5 ఏళ్లలో ప్రారంభించని పనుల రద్దుపై కాలయాపన. డిపిఆర్ల తయారీలోనూ జాప్యం. జలజీవన్ పనులు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కింద స్థాయి నుంచి కూడా, కింద స్థాయి ఉద్యోగుల నుంచి పై స్థాయి వరకు కూడా. ఈ రకంగా ఇంకా ఉద్యోగస్తులు అధిక జాప్యం చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి కరెక్ట్గా ఉంటే సరిపోదండి. ముఖ్యమంత్రితో పాటు నడిచేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రి ఏది చెప్తాడో అది కరెక్ట్గా చేస్తే మాత్రం ఆ రాష్ట్రం డెవలప్ అవుతుంది తప్ప, ఈ రకంగా ముఖ్యమంత్రి ఎప్పుడూ ఆదేశాలు ఇచ్చారు జలజీవన్ మిషన్, కానీ దానిపై సంబంధించినటువంటి పనులు మటుకి సపోర్ట్గా కదా వీళ్ళు. కాకినాడ సీపోర్టులో సిఐడి సోదాలు. 2019 నుంచి 2024 వరకు జరిగిన లావాదేవీల ద్వారా దస్త్రాలు స్వాధీనం. సిఐడి వాళ్ళైతే సోదాలు చేశారంట. అందులో 2019 నుంచి 2024 వరకు జరిగిన లావాదేవీలపై ఆరా తీస్తున్నారంట. అక్రమార్కులకు కొందరి కనుసన్నల్లోనే, కొందరి గుప్పెట్లో. కాకినాడ యాంకరేజ్ పోర్టులో బియ్యం నిల్వలతో సిద్ధంగా ఉన్న ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయం సీఎం. విశాఖలో వినతులు స్వీకరించిన చంద్రబాబు. బాధితులకు భరోసా ప్రజా దర్బార్ నేటితో 50 కార్యక్రమాలు పూర్తి. కార్యక్రమాలు పూర్తయితే సరిపోదు, దీనికి సంబంధించి చర్యలు జరుగుతున్నాయా లేదా, వినతి పత్రాలకు సంబంధించి యాక్షన్స్ నిర్వహిస్తున్నారా లేదా అనేది చూడాలి. దివ్య బైసైకిల్ అంటండి. ఉపసభాపతి రఘురామకృష్ణరాజుకు కేబినెట్ హోదా. ఓకే. నేడు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలు. బాపట్లలో కార్యక్రమానికి హాజరు కానున్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. పాఠశాల విద్యాశాఖలో మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు శనివారం తల్లి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. దేశంలో పెద్ద రాష్ట్ర స్థాయిలో సమావేశించడం ఇది మొదటిసారి. రాష్ట్ర వ్యాప్తంగా 40,094 ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. 1,84,621 మంది విద్యార్థులు, 71.6 లక్షల మంది తల్లిదండ్రులు, 1,88,266 మంది ఉపాధ్యాయులు, 50,000కు పైగా ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు సమావేశానికి హాజరవుతారు. ఎలాంటి రాజకీయ ప్రమేయం లేకుండా విద్యాశాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. మంచి చర్య అండి ఇదొకటి. కాలు దువ్వుతున్న పందెంకోళ్లు, ప్రత్యేక ఆహారం, శిక్షణ ఇస్తూ పెంపకాలు. సంక్రాంతి నాటికి 25 కోట్ల రూపాయల మేర అమ్మకాలు. ఆన్లైన్లోనే పుంజుల కొనుగోళ్లు. సంక్రాంతి దగ్గరకు వస్తూ ఉంది కదా, పందెం కోళ్ళు ఇంకా పెంచుతూ ఉన్నారు. కొత్త ప్రైవేటు జూనియర్ కళాశాలలకు ప్రకటన. రాష్ట్రంలో కొత్తగా 53 ప్రైవేటు జూనియర్ కళాశాలల ఏర్పాటుకు ఇంటర్మీడియట్ విద్యామండలి ప్రకటన విడుదల చేసింది. మండలాల్లో 47, 6 కళాశాలల ఏర్పాటు. మంచి. కార్యకర్తలకు తెదేపా కేంద్ర కార్యాలయమే దేవాలయం. దానిపై దాడి చేసిన వారు మూల్యం చెల్లించుకుంటున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయం 5వ ఆవిర్భావ దినోత్సవంలో నేతలు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం ప్రజల ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయడమే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్ర లోకేష్ లక్ష్యమని ఆ పార్టీ నేతలు అన్నారు. తెదేపా కేంద్ర కార్యాలయం 5వ ఆవిర్భావోత్సవం సందర్భంగా వారు ఆ కార్యాలయంలో శుక్రవారం కేక్ కట్ చేశారు. పార్టీకి కేంద్ర కార్యాలయం గుండెకాయ. దేశంలో ఏ కార్యాలయంలో లేని విధంగా ప్రజలకు భోజనం పెట్టి వారి సమస్యలు పరిష్కరిస్తున్నాం. పార్టీ కేంద్ర కార్యాలయం ప్రజల సమస్యలు పరిష్కరించే దేవాలయంగా ఉంటుంది. అలాంటి కార్యాలయంపై దాడి చేసిన దుండగులు మూల్యం చెల్లించుకుంటున్నారు. అదే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి, దాని గురించి మాట్లాడుతున్నారు. దానికి సంబంధించినటువంటి నిందితులు దానికి మూల్యం చెల్లించుకుంటున్నారు ఆల్రెడీ.
దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలి. ఓకే, మంచిది. హైదరాబాద్లో ఆర్టీసీ పికప్ వ్యాన్ సదుపాయం. హైదరాబాద్ నగరంలోని ఈసీఐఎల్, ఎల్బీ నగర్ మధ్య ప్రాంతాల నుంచి విజయవాడ, నార్కట్పల్లి, అద్దంకి మార్గాల్లో వెళ్లే ప్రయాణికుల కోసం ఆర్టీసీ శుక్రవారం పికప్ వ్యాన్ సదుపాయం ప్రవేశపెట్టింది. Okay, pickup van private travel ఉండేవి, ఇప్పుడు ఆర్టీసీ కూడా ప్రవేశపెడుతుందంటే ఇది ఒక మంచి పరిణామమే, చూడవచ్చు. బంగాళాఖాతంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం. ఏపీ, తమిళనాడు రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉంది. హిందూ మహాసముద్రం, దానికి ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో శనివారం నాటికి దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మరొక ముప్పు అయితే తప్పదు అంటున్నట్టుగానే కనబడుతుంది. ఓకే. రాజ్యసభ కరెన్సీ కలకలం. సింఘ్వీ సీటు వద్ద కనిపించిన నోట్ల కట్ట. చైర్మన్ ధన్కడ్. శ్రీ పద్మావతీదేవికి శ్రీవారి కానుక. అవార్డులకు 4 పంచాయతీల ఎంపిక. ఒక్కో పంచాయతీకి ₹1 కోటి చొప్పున పురస్కారం. అబ్బా. వివేకా హత్య కేసులో వైఎస్ రెడ్డికి నోటీస్. జిల్లాలో ఉర్జావీరు ప్రారంభం అంట. కళలకు ప్రాచుర్యం కల్పించడమే లక్ష్యం. సంగీత నీరాజనం సభలో కేంద్ర మంత్రి సురేష్ గోపి. 2025లో 23 సాధారణ సెలవులు. వచ్చే ఏడాది 2025కి 23 సాధారణ, 21 ఐచ్ఛిక సెలవులను ప్రకటిస్తూ శుక్రవారం సాధారణ పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఓకే. చిక్కులు అనుమతుల కోసం సుప్రీంకోర్టు పరిష్కారానికి ప్రయత్నాలు. చింతలపూడి ఎత్తిపోతలకు పర్యావరణ న్యాయపరమైన చిక్కుల పరిష్కారానికి అధికారులు అడుగులు వేస్తున్నారు. దీని నిర్మాణానికి పర్యావరణ అనుమతులు లేక హరిత ట్రిబ్యునల్ 73.6 కోట్ల జరిమానా కూడా విధించింది. ఆ జరిమానా ఆపేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అది ఇంకా విచారణలో ఉంది. ఏ ఏ కారణాల వల్ల చింతలపూడి ఎత్తిపోతల నిర్మాణం చేపట్టవలసి వచ్చిందో చెబుతూ పర్యావరణ అనుమతుల కోసం జగన్ ప్రభుత్వ పర్యావరణ హరిత ట్రిబ్యునల్ నెలల గడువు ఇచ్చింది. లోపు ధృవీకరణ పత్రం తీసుకొస్తే పనులు కొనసాగించుకోవచ్చని పేర్కొంది. అది పూర్తి చేయలేకపోవడంతో 2022 మార్చిలో ట్రిబ్యునల్ పనులు నిలిపివేసింది. సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు సంబంధించి పిటిషన్ దాఖలు చేసింది. యాక్చువల్గా చెప్పిన టయానికి ఆ పనులు పూర్తి చేయలేకపోతే, అంటే ఆ పనులు మొదలు పెట్టకపోతే మరి ఏం చేస్తారు? ఇప్పుడు చూడండి ఎంత పరిస్థితి అయిపోతుందో. వైకాపా ప్రతి దానిలోనూ నిర్లక్ష్యం.
వసగృహ విద్యార్థుల అవర్ బీమా 200 రూపాయల ప్రీమియంతో ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యం రాష్ట్రంలో తొలిసారి అమలుకు కోనసీమ కలెక్టర్ నిర్ణయం. ఓకే. తెలంగాణ తల్లి విగ్రహం 9 ప్రతిష్టాపన. తెలంగాణ తల్లి విగ్రహం అంటండి. రెఫరల్ ఎందుకు, ఏమిటి కారణాలపై ఆసుపత్రుల వారీగా సమీక్ష. జిల్లా సామాజిక ప్రాంతీయ ఆసుపత్రుల నుంచి పెద్ద ఆసుపత్రుల రెఫరల్ కేసులు పెరుగుతుండటంపై ఉన్నతాధికారులు దృష్టి సారించారు. ఓకే, ఆసుపత్రులకు సంబంధించి రెఫరల్ ప్రోగ్రాం ఎందుకు ఏంటి అనేది చెప్తున్నారు అనమాట. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు. ఇంకా సాక్షి పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. ఆధారాలు లేకుండా అరెస్టుల, వాంగ్మూలాలను సాక్ష్యాలుగా తీసుకోవాలంటారా? దర్యాప్తు చేయరు, ఆధారాలు సేకరించరు. నిందితులను మాత్రం నెలల తరబడి జైల్లో ఉంచుతారా? పైగా బెయిల్ ఇవ్వద్దంటూ అడ్డుకుంటారా? మీ వైఖరి ఏం బాగోలేదు. రాష్ట్రం తీరుపై హైకోర్టు తీవ్ర అసంతృప్తి. నిందితుల వాంగ్మూలాల ఆధారంగా ఇతరులను నిందితులుగా చేస్తున్నారు. ఆ తర్వాత ఆధారాలు సేకరించకుండా వాంగ్మూలాలపై ఆధారపడాలంటున్నారు. పేపర్ ఖాళీగా ఉందని వాంగ్మూలాల పేరుతో ఏది పడితే అది రాసేస్తున్నారు. వాంగ్మూలాల ఆధారంగా అరెస్టులు చేసి నెలల తరబడి జైల్లో మగ్గబెడుతున్నారు. దర్యాప్తు చేయనప్పుడు నిందితులను జైల్లో ఉంచడం అనవసరం. వాళ్లను ఊరికే జైల్లో ఉంచి ప్రజాధనాన్ని ఎందుకు వృధా చేస్తున్నారు? ఇది హైకోర్టులో అంటున్నటువంటిది. అంటే రాష్ట్ర ప్రభుత్వంపై హైకోర్టు తీవ్ర అసంతృప్తిగా ఉంది అని చెప్పాలని వీళ్ళ ఉద్దేశం అండి. అది త్వరలో రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ. త్వరలోనే రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీకి చర్యలు తీసుకుంటామని, రేషన్ వాహనదారుల ద్వారా ఇంటింటికి సరఫరా అవుతున్న బియ్యం పక్కదారి పడుతుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఓకే, మంచి విషయమే కదా. ధాన్యం రైతుకు దగ, చరిత్రలో తొలిసారిగా సర్కారు దళారీ అవతారం. తొలిసారిగా సర్కారు అంట దళారీ అవతారం ఎత్తిందంటండి. మరి వీళ్ళు చూశారు. మరి అది రైతుకు మద్దతు కల్పించడంలో పూర్తిగా విఫలం. రైతు సేవా కేంద్రాల్లో దళారులు, మిల్లర్లు పాగా, అక్కడి నుంచే ధాన్యం కొనుగోలులో దోపిడీ పర్వం. 75 కేజీల బస్తాకు 1200 రూపాయలు, 1400 రూపాయలు మాత్రమే చెల్లింపు. ఎకరాకు దాదాపు 9,000 రూపాయలకు పైగా నష్టపోతున్న అన్నదాత. ఓకే. అహోబిలేశుడి లడ్డూకు కమిషన్ పోటు, సులోచనం నవసౌందర్యం బంధం. కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త చంద్రబాబు నాయుడు లక్ష్యం అన్నమాట. దళిత గిరిజనుల ఇళ్లకు వెలుగులు.
ధాన్యం రైతుకు దగ. కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలని చెప్పి నిన్న విశాఖలో డీప్ టెక్ సదస్సు జరిగింది కదా, ఆ సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పారండి. ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక వ్యక్తి, కుటుంబం నుంచి ఒక వ్యక్తి, చిన్న తరహా పరిశ్రమ కావచ్చు, పెద్ద తరహా పరిశ్రమ కావచ్చు, ఎవరికి స్థాయిని బట్టి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తగా మారితే బాగా ఉంటుంది అన్నట్లుగా చెప్పడం జరిగిందనమాట. మీరు కొత్త యూనిట్ పెడితే మాకేంటి? బోట్ల కంపెనీ కొత్త యూనిట్ వద్ద అధికార పార్టీ నాయకుల హడావుడి. ప్రారంభోత్సవాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నం. తిరుపతి జిల్లాలో ఓ ప్రజాప్రతినిధి వైఖరితో కంగుతిన్న కంపెనీ ప్రతినిధులు. వక్ఫ్ బోర్డు పునర్నియామకం నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం. ఏపీ నుంచి ఉర్జా వీర్ అంటండి. ఊరు కాదిది నా కుటుంబం, సొంతూరులో రాష్ట్రపతి ఉద్వేగం. అబ్బా. వైఎస్ఆర్సీపీ దళిత నేతపై టీడీపీ గూండాల దాడి. భార్యా కన్నబిడ్డల ముందే చితకబాదిన పచ్చమూకలు. తీవ్రంగా గాయపడ్డ సెంథిల్ కుమార్. పోర్టులో వాటాల కోసమే హైడ్రామా. అధికారాన్ని అడ్డుపెట్టుకుని తప్పుడు ఫిర్యాదులు చేయిస్తున్న సీఎం చంద్రబాబు. అబ్బా, పోర్టులో అధికారం కోసం హైడ్రామా ఆడుతున్నారా? అయ్యయ్యా, భలే చెప్తారా మీరు. టీడీపీ అధికారిక ఖాతా నుంచే మార్ఫింగ్లు. నారా లోకేష్ ప్రోత్సాహంతోనే మాపై వ్యక్తిగత దూషణలు, అసభ్యకర పోస్టులు. మా అధ్యక్షుడిపై పోస్టులు పెడితే చూస్తూ ఊరుకోవాలా? సీమరాజాపై చర్యలు తీసుకోకుంటే సుప్రీంకోర్టుకైనా వెళ్తాం. మాజీ మంత్రి అంబటి ఫైర్. గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. అంబటిగాడికి అసలు బుద్ధి లేదు. అసలు వాడే ఏం మాట్లాడతాడో వాడికి తెలీదు. ఇంకొకళ్ళ గురించి వాడికంటే అక్కడో మనోభావాలు దెబ్బతిన్నాయంట, అందుకని చెప్పి సీమరాజా మీద అంట. ఏంటోలే, ఏదో ఒకటి చేయాలని చూస్తే అలాగా.
పీడిఎస్ బియ్యం ఉన్న షిప్ను సీజ్ చేయలేం. ఎందుకని చేయలేరు? షిప్లో ఎన్నో సరుకులతో కూడిన కంటైనర్లు ఉంటాయి. అందులో అక్రమ రవాణా గుర్తిస్తే ఆ కంటైనర్ని మాత్రమే సీజ్ చేస్తాం. పీడిఎస్ బియ్యమా కాదా అనేది టెస్టుకు పంపిస్తే 15 రోజుల తర్వాత తెలుస్తుంది. అక్రమ రవాణాదారులపైనే చర్యలు ఉంటాయి. నౌకపై చర్యలు తీసుకోలేం. Customs and central tax principal commissioner Sridhar వెల్లడించారన్నమాట. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అంటే ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి తర్వాత క్లోజ్ చేద్దాం ఇంకా, ఎందుకంటే ఇప్పుడు పేపర్లు అయిపోతాయి కాబట్టి. పోలవరం గడువు తరచూ మార్చితే ఎలా? బ్రదర్స్ బొక్కేశారు. ఖండాలు విస్తరించిన ద్వారంపూడి దందా. సోదరుడు వీరభద్రారెడ్డి, అనుచరుడు అగర్వాలే కీలకం. 5 ఏళ్లలో 4,995 కోట్ల రూపాయల విలువైన 13.41 లక్షల టన్నుల బియ్యం తరలింపు. అందులో సగానికి పైగా రేషన్ బియ్యమే. రేషన్ బియ్యం వ్యవస్థను కుళ్ళబొడిచారు. ఎక్కడెక్కడి అక్రమ బియ్యము కాకినాడకే. తెలంగాణ నుంచి ఇక్కడకు పేదల బియ్యం. ఈ ఏడాది జూన్ జూలైలో బియ్యం అక్రమ తరలింపుపై కాకినాడ చుట్టుపక్కల 13 కేసులు, 85 కోట్ల విలువైన 22,947 టన్నులు పట్టివేత. రెవెన్యూ సదస్సులకు పోటెత్తిన భూబాధితులు. ఆల్రెడీ చదువుకున్నదే మనం, ఇది చదివిందే. నాలెడ్జ్ హబ్గా ఆంధ్రప్రదేశ్. నేడు మెగా పీటీఎం అంట. ధాన్యం కొనుగోళ్లు ముమ్మరం. 14న విజయవాడలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ సభ. హాజరు కానున్న చంద్రబాబు, వెంకయ్యనాయుడు. హైదరాబాద్లో 100 అడుగుల విగ్రహం. టిడి జనార్దన్. బా. సెకీతో విద్యుత్ ఒప్పందం ఆపొద్దు. గుజరాత్, రాజస్థాన్ నుంచి సరఫరా. కడప సెకీ ప్లాంట్ నుంచి నిరాకరణ. 2025-26 వాస్తవాదాయ నివేదికలో డిస్కంల వెల్లడి.
రాజ్యసభలో నోట్ల కట్ట. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.